స్వస్తి న ఇంద్రో రుద్రశ్చవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిష్టో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. అమ్మ అమ్మవారికి మాంగళ్య ధారణ అవుతుంది. అందరు కూడా ఆ మాంగళ్యాన్ని చూసి నమస్కారం చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మాంగళ్య గౌరీం దేవతాయై నమః. అత శ్రీ సీతామహాలక్ష్మీం దేవతాయై నమః. మాంగళ్య ధారణం పరికల్పయామి. అక్కడి నుంచి ఆ మాంగళ్యాన్ని చూసి నమస్కారం చేసుకోండి. చంద్ర భగవానికి ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యం తంతు నామే. అమ్మ గట్టిగా చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా. జీవశరదాం శతం మాంగళ్యధారణం పరికల్పయామి. మాంగళ్యం తంతు నామేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. శ్రీ సీతామహాలక్ష్మీ దేవతాయై నమః. మాంగళ్యధారణం పరికల్పయామి. మాంగళ్యం తంతు నామేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునామేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. సీతామహాలక్ష్మీం దేవతాయై నమః. మాంగళ్యధారణం పరికల్పయామి. మాంగళ్యం తంతునామేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణం భవేత్.
ఆదిత్యాది నవగ్రహాది దేవత అనుకూలతా సిద్ధిరస్తు తథాస్తు. సీతారామచంద్ర భగవాన్ కీ జై.
అందరికీ అక్షతలు స్వామివారిని అక్కడ పీట పైన కూర్చోబెట్టిన తర్వాత అందరికీ అక్షంతలు ఇస్తాము, అప్పుడు వేయాలి. ఇప్పుడు ఎవరికి అక్షంతలు రాలేవని చెప్పేసి బాధపడకూడదు. ఇక్కడ ఉన్నవారు మాత్రం కార్యక్రమం నడిపిస్తున్నారు. తర్వాత మీ అందరికి కూడా ఉంటుంది, అవకాశం ఉంటుంది.
అత మంగళాష్టకం పరికల్పయామి.
ప్రతి ఒక్కరికి కూడా తల స్వామివారికి తలంబ్రాలు వేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా నిరాశ చెందవద్దు. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారికి తలంబ్రాలు వేయడానికి అవకాశం ఇస్తారు కాబట్టి ఎవరు కూడా
ఓం శాంతిరస్తు పుష్టిరస్తు శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆరోగ్యమస్తు స్వస్య శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు పునరగం విశ్వేభ్యో బ్రాహ్మణేభ్య శుభం భవతు. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆరోగ్యమస్తు స్వస్య కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు. చేపట్టు. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆరోగ్యమస్తు స్వస్య కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు.
శ్రీరాఘవం దశర శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచరం సూర్యాదదా మంగళం సుముహూర్తవధన కృతవధన.
శుభముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, సుసమయే సావధాన.
సులగ్నే సావధాన శ్రీ శ్రీ సీతారామస్వామి ధాన సావధాన. స్వస్తి శ్రీ గణనాయకం గజముఖం మోరేశ్వరం సిద్ధిదం బల్లాలో మురుఢం వినాయకమహం చింతామణి సేవరం సేన్యాతి త్రిపురాత్మకం శుభరథం కుర్యాత్ సదా మంగళం. శుభమంగళ సావధాన సుముహూర్తే సావధాన శ్రీ సీతారామస్వామి ధ్యాన సావధాన. సద్యోజాత ముఖవాభ్యజననం యాకుల్యపాకిపురే సోమేశ భిదలింగతావా ప్రవేత్ పీఠం శ్రీకదలీపురే కుంభోద్భవం శ్రీరేవణ సిద్ధికే వరః. శుభమంగళ సావధాన సుముహూర్తే సావధాన సీతారామస్వామి ధ్యాన సావధాన.
ఇటు చూడండి, ఇటు చూడండి అంకుల్, ఇటు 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 ఇటు.
बोल सीतारामचंद्र भगवान की, राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की, जय बोलो हनुमान की, राम लक्ष्मण जानकी, राम జానకి జై బోలో హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి బోల్ సీతారామచంద్ర భగవాన్ కి జై.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచకర వినాశకరం నమామి. రామం నిశాచకర వినాశకరం నమామి. శ్రీ రామచంద్రుల వారి జన్మదినము, కళ్యాణ దినోత్సవము రెండు ఒకే రోజు లోక కళ్యాణార్థం జరిగేటటువంటిది ప్రత్యేకమైనటువంటి రోజు. ఈరోజు శుభ సందర్భాన స్వామివారి కళ్యాణం జరిగి జగత్ కళ్యాణ చక్రవర్తి పురుషోత్తములు సింహాసనంపై ఆసీనులై ఉన్నారు. రాజా రామచంద్రుడు రాజు మరియు పాలకుడు మరియు శ్రీమన్నారాయణ స్వరూపుడు, లక్ష్మీ స్వరూపమైనటువంటి దేవతలు మన సన్నిధిలో మన దగ్గరికే వచ్చి ఆసీనులైనారు. చాలా ఎంతో ముఖ్య ఘట్టం ఇది. ఈ మందిర ప్రాంగణంలో ఉదయం నుండి అభిషేకాలు, యజ్ఞము మరియు స్వామివారి కళ్యాణము, దీని తర్వాత అన్న ప్రసాదం ఉంది. భక్తి శ్రద్ధలతో అందరూ తోపుటులాట చేసుకోకుండా స్వామివారి దర్శనం చేసుకొని అన్న ప్రసాదాన్ని వృధా చేయకుండా మరియు శాంతంగా స్వీకరిస్తే చాలా పుణ్యప్రదం, జయప్రదం, స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయి. ఒక్కసారి ఆ రామచంద్రుల వారి యొక్క జయ జయకారాలు చేద్దాం. బోల్ రాజా రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, బోల్ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా ఓం శ్రీరామ జయ రామ జయ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 స్వామివారి దర్శనానంతరము భోజనాలు చేయాలి. ఆ జనక మహారాజు సీతమ్మ వారిని అప్పచెప్పినందుకు రాముడికి ఈరోజు భోజనాలు పెడుతున్నాడు కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఆ విందును స్వీకరించిన తర్వాతనే.
జై. అభివస్త్ర సదనాని సుదిగా భుజ.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఈరోజు శ్రీరామనవమి సీతారాముల యొక్క కళ్యాణం దృష్ట్యా గత మూడు సంవత్సరాల నుండి శ్రీ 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 సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ దత్తాశ్రమం షిర్డీ సాయి కృపానగర్ వినాయక్ నగర్ నందు ఈ యొక్క సీతారాముల యొక్క కళ్యాణం నిర్వహించడం జరుగుతున్నది. ఈ సంవత్సరం కొద్దిగా పెద్ద ఎత్తున నిర్వహించాలనేటటువంటి ట్రస్ట్ యొక్క ఆలోచన ఆధారంగా సుమారుగా ఐదు వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఉదయం పంచసూక్త యజ్ఞంతో ప్రారంభమై పన్నెండు గంటలకి కళ్యాణ మహోత్సవం జరిగింది. కళ్యాణ మహోత్సవం తర్వాత ఒంటి గంట నుండి మహాన్న ప్రసాదాన్ని స్వీకరించడానికి ఆ యొక్క సీతారాముల చంద్రుల యొక్క దివ్య ఆశీస్సులు పొందడానికి వచ్చే ఆ మహాప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగానే సాయంత్రం ఆరు గంటలకి సీతారాముల యొక్క కళ్యాణానికి సంబంధించినటువంటి దృష్ట్యా ఇందూరు నగరంలోని షిర్డీ సాయి కృపానగర్ నందు వాడవాడల్లో డీజేతో పాటు మంగళారతులతో కోలాటముల చేత సీతారాముల కళ్యాణం ఊరేగింపు ఉంటుంది. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కాగలరని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రకాలుగా సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా ట్రస్ట్ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మీడియా ద్వారా సమాచారాన్ని హిందూ సమాజానికి అందిస్తున్నటువంటి వాళ్ళకు కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారందరికీ కూడా కృతార్థులమై ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం. అదే ఈ కార్యక్రమం యొక్క దృష్ట్యా ఏంటంటే సమాజంలో హిందూ బంధువులందరూ కూడా ఏకత్రాటపైకి వచ్చి ఇన్ని సంవత్సరాలైనా త్రేతాయుగంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రులు ఇన్ని సంవత్సరాలైన తర్వాత కూడా మనం నిర్వహించుకుంటున్నామంటే వారు చేసినటువంటి ఈ యొక్క కాలఖండంలో వారు చేసిన మంచి పనులు ఏదైతుందో ఆదర్శంగా తీసుకొని వారి మార్గదర్శనంలో వెళ్ళాలనేటటువంటి లక్ష్యం చేత శ్రీరామచంద్రుడిని మన యొక్క అన్ని గ్రంథాల్లో కూడా మొదటిగా ఉంచారు. మన కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగం బద్ధంలో ఉన్నటువంటి దానిలో కూడా సీతారామచంద్రులకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో హక్కులకు సంబంధించినటువంటి దానిలో కూడా పొందుపరచడము, వారి యొక్క చిత్రపటంతో పొందుపరచడం అనేది మనకు సంతోషదాయకమైనటువంటిది. ఒక అయోధ్యలోనే రామ మందిరం నిర్మాణం చేసుకోలేదు. ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరి హృదయాలలో రామ మందిరం నిర్మాణం జరిగింది. రాముడు అని అంటేనే ఆ ప్రకృతి, రాముడు అంటేనే నిష్ఠ, రాముడు అంటేనే ధైర్యం, రాముడు అంటేనే ఏకపతి ప్రతుడు, రాముడు అంటేనే కళ్యాణరాముడు అనేటటువంటి పేరు ప్రతిష్టలు పొందినటువంటి శ్రీరామచంద్రుడిని ఆదర్శంగా తీసుకొని ఈ లోక కళ్యాణార్థం ఈ యొక్క ట్రస్ట్ ఏదైతుందో ఆ విధంగా పనిచేస్తుంది. ఆ దృష్టికోణంతో ఈ కార్యక్రమాన్ని మేము ఈ విధంగా నిర్వహించడానికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా సహకరిస్తూ హిందూ సమాజాన్ని సంఘటితం చేసి ఏకత్రాటిపైకి తీసుకురావడానికి మన అందరం కృషి చేద్దాం. మన హక్కులను మనం రక్షించుకుందాం, మన ప్రకృతిని మనం రక్షించుకుందాం, మన దైవ సంపత్తిని మనం రక్షించుకుందాం. మన వేదాలు, ధర్మాలు, శాస్త్రాలు ఏవైతున్నాయో మన ఆధారంగా ధర్మ మార్గంలో మనం ముందుకు వెళ్దామని చెప్పేసి ఆ మార్గంలో మనం అందరం కూడా కలిసి వెళ్దామని ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా మార్గదర్శనానికి వారు ఉంటారని చెప్పి ఆశిస్తూ నా యొక్క వానికి విరామం ఇస్తున్నాను. హరి ఓం తత్సత్. గురుభ్యో నమః. గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గురుభ్యో నమః.